హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్ర Telugu kathala సంచిక నుంచి మంచికి జరిగిన మేలు అనే కథను వినేద్దామండి. శీతాకాలం పొద్దు కావడంతో రాత్రి 9 గంటలకే ఊరంతా సద్దుమణిగిపోయింది. మురళీధరం మాస్టారు గదిలో కూర్చొని హాఫ్ ఇయర్లీ పరీక్ష పేపర్లు దిద్దుకుంటున్నారు. ఏమండి, బాగా పొద్దుపోయినట్లుంది, నిద్రపోండి, వర్క్ ఉంటే రేపు చేసుకుందుర్లే అని పిలిచింది ఆయన భార్య సత్యవతి. ఇంకో పావు గంటలో నా వర్క్ పూర్తయిపోతుందిలే, నీవు పిల్లలు నిద్రపోండి అన్నారాయన. ఉన్నట్లుండి బయట నుంచి దొంగ దొంగ పారిపోతున్నాడు, పట్టుకోండి అంటూ ఒక్కసారిగా కేకలు అరుపులు వినిపించసాగాయి. మురళీధరం ఉలిక్కిపడి లేచి హడావిడిగా తలుపులు తీశారు. పల్లెటూరు కావడంతో వీధిలో అలజడి మొదలైంది. తలుపులు తెరిచి బయటకొచ్చిన వాళ్లంతా హడావిడి పడుతూ అటూ ఇటూ తిరుగుతున్నారు. పరిస్థితి గందరగోళంగా ఉంది. అంతలోనే దొంగ దొరికాడులా ఉంది, కొట్టండి వెధవని, తన్నండి, ఎవరి బాబుగాడి సొమ్ము దొంగిలించడానికి వచ్చాడు, చెట్టుకు కట్టేయండి, వాడి సంగతేంటో చూద్దాం, జేబులో ఏమైనా ఉన్నాయేమో చూడండి, తలో మాట అంటున్నారు. అతన్ని అందిపుచ్చుకున్న వాళ్లేమో సత్తువు కొద్దీ తలో దెబ్బ వేస్తున్నారు. ఆ దెబ్బలకి తాళలేక, అయ్యా కొట్టకండి, మీకు దండం పెడతాను బాబు, కొట్టకండి, నేనేమీ దొంగలించలేదు, ఆకలేసి వంటగదిలోకి చొరబడి తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని వెతుకుతుంటే ఏదో నా చేతికి తగిలి కిందపడి పెద్దగా అలికిడి అయింది. దాంతో భయపడి నేను పారిపోతూ ఉంటే వెంటబడి నన్ను పట్టుకున్నారు. మీకు పుణ్యం ఉంటుంది, నన్ను కొట్టకండి ఏడుస్తూ ప్రాధేయపడుతున్నాడు. మాటను బట్టి ఆ దొంగ చాలా చిన్న కుర్రవాడే అని అర్థమైంది మురళీధరానికి. ఆవేశంతో ఊగిపోతున్న జనం ఎక్కడ కొట్టి చంపేస్తారోనని భయపడి గబగబా వారి మధ్యకెళ్లి, దయచేసి అతన్నెవరూ కొట్టకండి, విషయం ఏమిటో నేను కనుక్కుంటాను అని బిగ్గరగా అరిచి అందరినీ నిలవరించారు. మూకుమ్మడి దాడిలో అతని ఒంటి మీద చొక్కా పూర్తిగా చిరిగిపోయింది. ఒక పక్క దెబ్బల బాధ, మరో పక్క చలికి దడదడా వణికిపోతున్నాడా కుర్రాడు. ఇంతకీ ఎవరింట్లోకి చొరబడ్డాడు అడిగాడు మురళీధరం. మా ఇంట్లోకి అంటూ ముందుకు వచ్చాడు పొరుగింటి సోమయ్య. మీ ఇంట్లో ఏమైనా పోయాయా అని అడిగాడు మళ్ళీ. లేదండి మాస్టారు, మేమంతా పెద్ద గదిలోనే పడుకున్నాం. వీడు మా ఇంట్లోకి చొరబడ్డాడులా ఉంది. చప్పుడవడంతో మేం లేచి అటు వెళ్లి పారిపోతున్న ఇతడిని వెంబడించి పట్టుకున్నాం. నా అరుపులకి చుట్టుపక్కల వారు వెంటనే లేచి వచ్చారు అని చెప్పాడు. మురళీధరం మాస్టారు ఆ కుర్రాడి జేబులన్నీ వెతికి ఏమీ లేవని నిర్ధారించి, దయచేసి ఇంకా ఎవరిళ్లకు వారు వెళ్ళండి, చావు దెబ్బలు తిన్న వీడు ఇంకేం దొంగతనం చేస్తాడు, ఆకలవుతుందని అంటున్నాడుగా, మా ఇంట్లో భోజనం పెట్టించి రాత్రికి మా ఇంట్లోనే ఉంచుతాను, రేపు ఉదయాన్నే పంపించేద్దాం, సరేనా అన్నారు. మాస్టారు మీద గౌరవంతో అందరూ సరేనని చెప్పి ఎవరిళ్లకు వారు వెళ్ళిపోయారు. తర్వాత మాస్టారు ఆ కుర్రాడిని తీసుకువెళ్లి తగిలిన దెబ్బలకు మందు రాసి కట్టుకట్టి భోజనం పెట్టి ఇంట్లో నొప్పి తగ్గే టాబ్లెట్ ఉంటే అది ఇచ్చి గదిలో పడుకోమన్నాడు. తెల్లారాక దగ్గర కూర్చోబెట్టుకుని ఎవరు ఏమిటి అని ఆరా తీస్తే తనకెవరూ లేరని, పసిప్రాయంలోనే తల్లిదండ్రులు చనిపోతే స్వార్థపరుడు దుర్మార్గుడు అయిన తన మేనమామ తీసుకువెళ్లి తన బాగోగులు చూడకుండా తన చేత వెట్టి చాకరీ చేయించుకుంటూ ఉంటే అతడు పెట్టే బాధలు తట్టుకోలేక అక్కడి నుంచి పారిపోయి ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ పొట్ట కోసం చిల్లర దొంగతనాలు చేస్తూ ఇలా వచ్చానని చెప్పాడు. మురళీధరం మాస్టారు ఆ కుర్రాడి పరిస్థితికి జాలిపడి, నా పిల్లలతో పాటే నిన్ను పెంచుకుని విద్యాబుద్ధులు చెప్పిస్తాను, మా ఇంట్లో ఉండిపో అని ఎంతో బ్రతిమలాడారు. దానికి అతను, లేదండి, నాకు చదువు అంటే భయం, నేను చదవలేను, అయినా నేనిక్కడ ఉండలేను, మీరేమైనా సాయం చేస్తే విశాఖపట్నంలో మా పెద్దమ్మ కొడుకు ఉన్నాడు, అక్కడికి వెళ్ళిపోయి ఏదైనా పని చేసుకుని బ్రతుకుతాను అని మొండికేశాడు. మురళీధరం మాస్టారు చేసేదేమీ లేక సరే నీ ఇష్టం అని అతడికి మంచి బట్టలు కొనిచ్చి ఖర్చులకు ఉంచుకోమని 2000 రూపాయలిచ్చి ట్రైన్ ఎక్కించాడు. జరిగిందంతా కల్లారా చూసిన ఇరుగు పొరుగు వారు, మాస్టారు గారు మీరు చాలా అమాయకుడిలా ఉన్నారు, ఆ దొంగ వెధవ చెప్పినవన్నీ నమ్మేసి జాలిపడి వాడు కోరినవన్నీ ఏర్పాటు చేశారు. మీరిచ్చిన డబ్బులు అయిపోగానే వాడు వాడి దొంగతనాలు మామూలే, వాడికి తాడా బొంగరమా అంటూ తలో మాట అన్నారు. మురళీధరం మాస్టారు నవ్వి ఊరుకున్నారు. కాలగమనంలో 15 సంవత్సరాలు గతించిపోయాయి. ఒకరోజు మురళీధరం మాస్టారు తన కుమార్తె పెళ్లి నిశ్చయం కావడంతో వియ్యంకుల వారికి పెళ్లి ఖర్చుల కోసం లాంఛనంగా ఇస్తానన్న సొమ్ము అందజేసేందుకు విశాఖపట్నం వచ్చారు. సొమ్ము 50,000 రూపాయలు తన వెంట తెస్తే ప్రమాదమని భావించి బ్యాంక్ అకౌంట్లో వేసి విశాఖపట్నం వచ్చాక ATMలో డ్రా చేసి బ్యాగ్లో పెట్టుకుని తన వియ్యంకుడి గారింటికి బయలుదేరాడు. ఇదంతా మాటు వేసి ఉన్న ఒక దొంగ గమనించి ఎంతో చాకచక్యంగా మురళీధరం గారి చేతిలోని బ్యాగ్ను లాక్కొని వేగంగా పరుగు తీశాడు. ఆ హఠాత్ పరిణామానికి ఖిన్నుడైన మురళీధరం గారు, దొంగ దొంగ, నా బ్యాగ్ లాక్కొని పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి అంటూ కేకలు వేయసాగారే తప్ప ఒక్క అడుగు కూడా కదలలేకపోయారు. రోడ్డున పోయే జనం గుమిగూడి ఏదో చోద్యం చూస్తున్నట్లు ఉండిపోయారే తప్ప ఒక్కరైనా అతన్ని వెంబడించలేదు. 2 క్షణాల్లోనే కనుమరుగయ్యాడా దొంగ. మురళీధరానికి మతిపోయినంత పనైంది. ఏం చేయాలో అర్థం కాక బిత్తర చూపులు చూడసాగారు. అక్కడ పోగైన వారు సైతం జరిగిన దానికి ఓదార్పు వచనాలు పలికి ఒక్కొక్కరే వెళ్లిపోసాగారు. గుమిగూడిన జనంలోంచి ఓ వ్యక్తి ముందుకు వచ్చి ఏం జరిగింది అని ఆరా తీశాడు. మురళీధరం గారు బాధపడుతూనే జరిగినదంతా వివరంగా చెప్పాడు. అందుకు ఆ వ్యక్తి, జరిగిందేదో జరిగిపోయింది, ఇంత మహానగరంలో ఆ దొంగను పట్టుకోవడం అసంభవం, కాబట్టి జరిగిన దానికి మీరేమీ బాధపడకండి. మీరు పెళ్లి వారికి ఇవ్వాల్సిన డబ్బు నేను ఏర్పాట్లు చేస్తాను. మీకు వీలున్నప్పుడు నాకు సర్దుబాటు చేద్దురుగాని నాతో రండి, మా ఇంటికి వెళ్దామన్నాడు. దానికి మురళీధరం మాస్టారు ఎంతో ఆశ్చర్యపోతూనే, నేనెవరో మీకు పరిచయం లేదు, అయినా మీకు మీరుగా ముందుకు వచ్చి ఆపద్బాంధవుడిలా నాకు సాయం చేయాలని అనుకుంటున్నారు. చాలా సంతోషం. మీ సహాయాన్ని వీలైనంత త్వరలోనే అనా పైసలతో సహా తీర్చేస్తాను అన్నారు. మాస్టారు, మీరు నన్ను గుర్తుపట్టినట్లు లేరు. సరిగ్గా 15 ఏళ్ల క్రితం మీ ఊరిలో దొంగతనానికి వచ్చి దొరికిపోతే చావబాదుతున్న జనం నుంచి నన్ను కాపాడి 2000 రూపాయలు ఇచ్చి ట్రైన్ ఎక్కించారు, గుర్తుందా? అప్పుడే నేను ఇక్కడికి వచ్చి కొన్నాళ్లు హోటల్లో పనిచేసి తర్వాత ఆ అనుభవంతోనే నేను స్వయంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుతూ ఆర్థికంగా స్థిరపడ్డాను. ఆ రోజు మీరు నాపై చూపిన ఆదరాభిమానాలే నా జీవితాన్ని గొప్ప మలుపు తిప్పాయి అని కృతజ్ఞతాభావంతో అతడు చెప్పుకుపోతూ ఉంటే మురళీధరం మాస్టారు కళ్ళ నుంచి అప్రయత్నంగా ఆనంద బాష్పాలు రాలాయి. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.